ఆయన శరీరానికి చేస్తున్నానని చేయండి, ధన్యులవుతారు. వెతుక్కొని వెతుక్కొని చెయ్యి, వెతుక్కొని వెతుక్కొని చెయ్యి. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును. నా తండ్రి తగిన కాలమందు తప్పకుండా నీకు దీవెన దయచేస్తాడు. అసలు నేను చెప్పే అవసరంలా, దేవుని మీద నీకు ప్రేమ ఉంటే నువ్వు సంఘమునకు సేవ చేయకుండా ఉండలేవు. సంఘమునకు ఉపచారం చేయకుండా, దేవుని పనికి తోడ్పడకుండా, దేవుని పనికి ప్రోత్సాహకరంగా ఉండకుండా నువ్వు ఉండలేవు. అదెక్కడ? ఈ పక్క రోడ్డు కట్టేటప్పుడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఒక్కడికి కూడా నేను చెప్పలే, అరే వచ్చి ఫోటో తీయండిరా, వీడియో తీయండిరా అని. వాళ్ళ పనిలో వాళ్ళు ఉన్నారు, నాకు సంబంధం లేదు. వాళ్ళు చూడాలని మాత్రం నేను ఆ పని చేయాల, దేవుడికి తెలుసు ఆ సంగతి. అది నా బాధ్యత. అది మనకు దేవుడు ఆ ప్లేస్ ఇచ్చిన తర్వాత ఈ ఈ వాష్రూమ్స్లో ఈ దగ్గర నుంచి ఇక్కడ నుంచి అక్కడికి కాలువ కట్టాం, ఆ మెయిన్ లైన్లో కలపటానికి. దానివల్ల ఇప్పుడు చాలా ప్రశాంతత దొరికింది, లేకపోతే చాలా ఇబ్బంది. నాలుగవది సమాజానికి క్షేమం. దేవుని ప్రేమించేవాడు సమాజ హితవు కూడా కోరతాడు. దేవుని ప్రేమించేవాడు తన ఫ్యామిలీ హితవు, సంఘ హితవు, ఈ రెండు మినహాయిస్తే అన్యజనులు, సమాజం అంటే అన్యజనులు, అన్యజనుల హితవు కూడా కోరతాడు. నిజంగా ఒరిజినల్గా దేవుని పట్ల ప్రేమ ఉన్నోడు. ఎందుకో తెలుసా? నిన్ను వాళ్ళు నీ పొరుగువానిని ప్రేమించమని యేసయ్య చెప్పాడు. పొరుగువాడంటే ఎవరు? క్రీస్తు రక్తంలో కడగబడిన సంఘస్థుడే కాదు, ఇంకా కడగబడని వాడు కూడా పొరుగువాడు, వాని రక్షణలో నడిపించాలి. అందుకే దేవుని ప్రేమించేవాడు సువార్త చెప్పకుండా ఉండలేడు. దేవుని ప్రేమించేవాడు ఇతరులకు దేవుని వాక్యాన్ని అందించకుండా ఉండలేడు. ఇతరులకు దేవుని గురించి ప్రకటించకుండా ఉండలేడు. ఇతరుల క్షేమాన్ని కోరకుండా ఉండలేడు. కాబట్టి కుటుంబము, సంఘము, సమాజము, వ్యక్తిగతం, ఈ నాలుగు విధముల ఇతడు ప్రయోజనకారిగా మారతాడు. ఎవరు? దేవుని ప్రేమించేవాడు. ఇప్పుడు నువ్వు దేవుని ప్రేమించే వ్యక్తి అనుకో, ఈ నాలుగు విధాలైనటువంటి మేలు నీ ద్వారా జరిగిద్ది. నీకు మేలు జరిగిద్ది, నీ ఇంటి వారికి జరిగిద్ది, సంఘమునకు జరిగిద్ది, సమాజానికి కూడా జరిగిద్ది. ఎంతమందికి అర్థమైంది? ఇదంతా జరగాలంటే దీనంతటి కేంద్ర బిందువేది? దేవుని ఎడల ప్రేమ. ఓకేనా? క్లారిటీ ఉందిగా? రైట్.
ఆ, ఇంకా దేవుని ప్రేమించే వారి వలన నాలుగు విధములైన ప్రయోజనం. ఐదవది, తన్ను సృష్టించిన సృష్టికర్త కూడా మహిమ కలిగిద్ది దేవుని ప్రేమించే వారి వలన. తన్ను సృష్టించిన సృష్టికర్త కూడా మహిమ చెల్లిద్ది దేవుని ప్రేమించే వారి వలన. నా మహిమ నిమిత్తము నేను నిర్మించిన నా జనులు నా స్తోత్రమును ప్రచురము చేయుదురు అన్నాడు యెషయా గ్రంథంలో. ఆ న్యాయం కూడా జరిగింది. సంఘమునకు, సమాజానికి, కుటుంబానికి, మనకు మాత్రమే కాదు, మన సృష్టికర్త అయిన దేవునికి కూడా మహిమ కలిగిద్ది, సంతోషం కలిగిద్ది.